ఎంతవరకైనా పోతాడు, పై స్థాయికి పోయినా పోయి వాళ్ళకి న్యాయం చేయాలా, ఇది న్యాయం చేయగలిగితే చేస్తాడు, అన్యాయం చేయగలిగితే అది మళ్ళీ అది కూడా నెగిటివ్ కూడా చూస్తాడు సారు. సో అలాంటి సారు ఉండడం వల్ల మళ్ళీ ఆయన ప్రమోషన్ రావడం జరిగింది, కర్నూలులోనే అకామిడేట్ చేశారు. సో అలాంటి పరిస్థితుల్లో అనిపిస్తుంది మనం ధర్మంగా బతికితే ధర్మం మనల్ని కాపాడుతుంది అనే నినాదం పెద్దలు ఎవరైతే చెప్పినారో అది హండ్రెడ్ పర్సెంట్. సో రామరాజు గారు వృత్తి పట్ల కాకుండా మరి సంఘంలో ఉన్నటువంటి సేవా కార్యక్రమాలు కూడా స- సహృదయంతో మంచి సంకల్పంతో చేస్తున్నాడు. సో అలాంటి వాటికి కూడా భగవంతుడు ఎప్పుడు ఆయనకు ఆశీర్వాదం ఉండబట్టే ఈరోజు పదవి విరమణ అరవై సంవత్సరాల వయసు అయినా కూడా ఆయన ఈ రకంగా ఆరోగ్యంగా అందరూ చెప్పుకునేలాగా యువకుల్లాగా ఆయనకి ఇంకా పదవి విరమణ అవుతున్నటువంటి ఆ ఫిజికల్ ఫిట్నెస్ అనేది లేదు, ఆయన ఇంకా ఉంటాడు ఐదేళ్ళు అనే రకంగా ఉండడానికి కారణం ఆయన యొక్క మనస్సు చిత్తశుద్ధి అనేది అని నేను అనుకుంటాను. సో ఆయన ఆయన అందరూ ఆయన ఫ్రెండ్స్ చెప్పారు, డాన్సరు అలా పాటలు పాడతాడు, అన్ని అన్ని చేస్తాడు. ఆయన ఆయన సకల కళావల్లభుడు, అన్ని రకాల కళలు ఉన్నాయి ఆయన దగ్గర. ఆ కళల్లోన ఆరితేరి మంచి పేరు తెచ్చుకున్నాడు. సో అలాంటి వ్యక్తి ఈరోజు పదవి విరమణ అవుతున్నాడంటే డిపార్ట్మెంట్లోన పని చేస్తున్న వాళ్ళు రాను రాను తరిగిపోతున్నారు, తక్కువైపోతున్నారు. ఈరోజు చూస్తున్నాం మనం మన డిపార్ట్మెంట్లోన ఏ పనిలో కూడా అంటే ఫీల్డ్లో కానీ ఆఫీసులలో కానీ క్వాలిటీ అయినటువంటి పనులు మనం చూడడం లేదు. మనం ఎందుకంటే ఈరోజు మొన్న జమ్మలమడుగులో జరిగిన ఇన్సిడెంట్ అయినా కానీ, నిన్న ఆలగడ్డలో జరిగిన ఇన్సిడెంట్ అయినా కానీ, ఎవరి పని వాళ్ళు చేయకపోవడం వల్ల, ఇదేం వాళ్ళు చేయమని చే- చేయడం కాదు, వాళ్ళ పని వాళ్ళు చేయకపోవడం వల్ల ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సారు బాధ ఏమిటంటే ఉమాపతి సార్ బాధ ఇదే, ఎవరి పని వాళ్ళు ఎందుకు చేయరు, దీన్ని ఇంకొకటి వచ్చి బయట పెట్టి చేయాలన్నా మీరేం చేస్తున్నారు? డిపార్ట్మెంట్కి నష్టం జరిగితే నష్టాన్ని బయటికి ఎట్లయినా రికవరీ చేసుకుంటాం, కానీ ఎందుకు మనం మన పని చేయడం లేదు, ఏమంత కష్టమైన పని అనేది సార్ ఆవేదన. దాని మీద సారు చాలా తీవ్రంగా కనిపిస్తాడు. సో దాన్ని వెనక ఉండేది ఏమిటంటే సంస్థ బాగుండాలి, ఉద్యోగులు బాగుండాలి, వాళ్ళ కుటుంబాలు బాగుండాలి, మంచి పదవి విరమణ తీసుకొని మంచి డబ్బులు తీసుకొని నాలుగు పని చేసినారు, హ్యాపీగా పోండి, అందరు ఇళ్ళకు పోండి అనే ఒక కాన్సెప్ట్ తోటి సార్ కొన్ని కొన్ని చోట్ల చాలా కోపంగా కూడా చెప్తా ఉంటాడు. సో సార్ కోరుకునేది ఏమిటంటే ఒక ఉద్యోగి పదవి విరమణ చేరనాటికి రామరాజు లాగా ఉండాలి, పని చేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, అంతో ఇంత పని వేరే వాళ్ళ సాయం చేసే గుణం ఉండాలి. ఇలాంటి వ్యక్తులని మనం సంస్థ నుంచి కోరుకుంటాము. సో అలాగే అందరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని అందరూ కూడా అలాంటి స్థాయికి చేరుకుంటారని ఈ సభాముఖంగా ఆశిస్తున్నాను. మరి ఆయన వ్యక్తిగతంగా అన్ని కూడా హాయిగా భగవంతుడు అన్ని తీర్చేసినాడు, వెల్ సెటిల్డ్, ఆర్థికంగా కానీ ఆరోగ్యంగా కానీ అన్ని రకాలుగా ఉన్నాడు. అయినప్పటికీ ఆయన శేష జీవితం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అదేవిధంగా మన స్నేహితుడు రవి చెప్పినాడు, ఆయన ఏదో దూరం అయిపోతున్నాడని బాధపడద్దండి. ఆయన ఫ్రీ అవుతున్నాడంటే ఇంకా కొంచెం ఫ్రీగా మీకు సర్వీస్ చేసి మంచి సలహాలు ఇచ్చి ముందుకు తీసుకుపోయే ఓపిక రామరాజు గారికి ఉంది. సో అలాంటి వ్యక్తుల్ని మీరు వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. మీరు ఏమైనా పెంచి మీరు సలహాలు అడిగితే ఖచ్చితంగా ఏ విధమైన సహాయమైనా చేస్తాడు ఆయన. ఇంకొకటి ఏమంటే ఒక పని అనుకున్నాడంటే అది ఎంతవరకు అయినా పోయి సాధించుకొని రావాలనే పట్టుదల ఉన్నటువంటి స్వభావం. సో అలాంటి వ్యక్తిని మీరేం దూరం అనుకోవద్దండి, ఉన్నాడు దగ్గర కర్నూలులోనే ఉంటాడు, మనం ఎప్పుడు పిలిచినా వస్తాడు అనే భావంతో ఉండండి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. జై హింద్.
Sir, thank you sir. తదుపరి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను రాష్ట్ర ఉపాధ్యక్షులు బీసీ అసోసియేషన్ ఉపేంద్ర సార్ వారు.
సభాధ్యక్షులు, సభకు విచ్చేసిన పెద్దలు, ఆపరేషన్ ఎస్ఐ గారు, డిఎస్పి గారు, కార్మిక నాయకులు కృష్ణయ్య గారు, రఘు, అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ మీ ఉద్యోగి అధికారులకు సంబంధించి రామరాజు గారు ఒక ఉద్యోగి, సభ్యులకు సంబంధించి ఆయన ఒక ఆదర్శవంతమైన పాత్ర పోషించారు. అలాగే ఇక్కడున్న కార్మిక సోదరులందరికీ ఒక నాయకుడు, తర్వాత మా తోటి నాయకుడు, అందరూ మాట్లాడుతుంటే మీరెవరు గట్టిగా చప్పట్లు కొట్టి, అందుకే మిమ్మల్ని అందరినీ ఉత్తేజపరిచేదానికి ఒక చిన్న శ్లోకం పాడతాను, అప్పుడు అందరూ యాక్టివ్ అవుతారేమో. ఊ అంటావా మామ, ఊ అంటావా? ఒకసారి గట్టి చప్పట్లు కొట్టండి, మీరంతా యాక్టివ్ ఉన్నారా లేదా? సార్ రిపీట్ అంటున్నారు. ఊ అంటావా మామ, ఊ అంటావా? చప్పట్లు కొట్టండి బాసు. ఓకే, నేను అన్నీ నేను తర్వాత కార్మిక సోదరులు, సహ ఉద్యోగులు అందరూ మాట్లాడేశారు. ఎందుకంటే రామరాజు గారిని రెండు వేల ఎనిమిది నుంచి అసోసియేషన్ పరంగా ఆయన నన్ను కలిసి కలిసి పనిచేయడం జరుగుతుంది. తర్వాత ఆయనకు మాకు బంధుత్వం కూడా ఉంది. సో ఒక నాయకుడు ఏ విధంగా ఉండాలి అనేది, ఒక నాయకుడు ఈ విధంగా ఉండాలని ఒక కార్మికుడు ఎలా కోరుకుంటాడో అలా ఉన్నాడు. ఒక అధికారి, ఒక ఉద్యోగి ఎలా ఉండాలని కోరుకుంటే ఎలా ఉండాలో అలా ఉన్నాడు. కుటుంబంలో ఒక పెద్దన్నగా, ఒక తల్లిగా, తండ్రిగా, ఒక భర్తగా ఎలా ఉండాలో అలానే పోషించారు. సో ఆయనకు మొత్తం పాత్రలు పోషించి ఉద్యోగాన్ని ఆయన మంచి పేరుతో రిటైర్మెంట్ తీసుకుంటున్నారు. కాబట్టి మనమందరం ఇది తప్పదు కాబట్టి మనం అందరం ఆయనను ఆనందంగా సాగరంపాలి. మీకు ఈ సందర్భంగా ఒక చిన్న కథ చెప్తాను. స్వర్గంలో బ్రహ్మ బ్రహ్మగారి దగ్గర ఆయన శిష్యుడు బ్రహ్మగారు ఇద్దరు కూర్చుంటే ఆయన వెనకల ఇట్లా డిస్కో లైటింగ్ అని వెనక ఉంటాయి ఇట్లా మొత్తం. అవి ప్రతి నెల నెలాఖరులో వెలుగుతూ ఆరిపోతూ వెలుగుతూ ఆరిపోతూ విపరీతంగా వెలుగుతున్నాయి. ఆయన శిష్యుడు బ్రహ్మగారిని అడిగారు, సార్ అదేంటి సార్ నెలంతా మామూలుగానే ఉంటుంది, నెలాఖరికి వచ్చేసరికి ఈ విధంగా విపరీతంగా వెలుగుతున్నాయి వెనక లైట్లు అంటే, అరే బాబు కింద ఈరోజు రిటైర్మెంట్ ఫంక్షన్ జరుగుతుంటాయి, వాళ్ళు ఆడే అబద్ధాలంతా అబద్ధాలు ఆడినప్పుడు వాళ్ళ లైట్లు విపరీతంగా వెలుగుతాయి, కాబట్టి ఈరోజు కింద రిటైర్మెంట్ ఫంక్షన్ జరుగుతున్నాయని బ్రహ్మగారు చెప్పారు. అదే విషయంలో రామరాజు గారి విషయంలో ఈరోజు ఏ ఒక్క లైట్ కూడా వెలిగిండదని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయన మిగతా ఇక్కడ అందరూ మాట్లాడిన విషయాల్లో ఏవి అతీతంగా ఏమీ లేవు, అన్నీ ఉన్న విషయాలే నిజాలను మాట్లాడారు. నేను దగ్గర నుంచి చూశాను కాబట్టి చెప్తున్నాను. ఒక ఉద్యోగిగా ఆయన కార్మికులు ఎవరైనా నాకు ప్రాబ్లం వచ్చిందంటే నువ్వు ఉండు, ఉద్యోగం సరిగా చేయని చెప్తారు, తర్వాతనే నీ ప్రాబ్లం ఏమిటో చెప్తాము. ఉద్యోగం చేయకుండా నువ్వు ఇష్టం వచ్చినట్టు చేస్తే ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఆయన చెప్పేవాడు. తర్వాత సహోద్యోగులకు కూడా చెప్పేవాడు. అధికారులను అధికారులు కూడా ఆయనే కావాలని కోరుకునేవాళ్ళు. సో ఆయన ఈ సభాముఖంగా అందరూ మాట్లాడి రామరాజు గారు మాకు నాయకుడిగా దూరం అవుతారేమో అనుకుంటున్నారు, కానీ నేను సభకు వెలుపల కూడా ఆయనను కోరడం చేయడం జరిగింది. బీసీ అసోసియేషన్కు సంబంధించి ఆయన సేవలను ఉద్యోగం నుంచి రిటైర్ అయినప్పుడు కొనసాగించాలిగా కోరడం అనేది. మరొకసారి సభాముఖంగా నేను రామరాజు గారిని రిటైర్మెంట్ అయినా కానీ తన బీసీ సంఘానికి పని చేయవలసిందిగా కోరుతున్నాను. మీరు కూడా ఒప్పుకుంటే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
సో ఆయన కర్నూలులోనే ఉంటారు, మన సంఘానికి ఖచ్చితంగా పనిచేస్తారు. అందువల్ల రిటైర్మెంట్ అనేది తప్పదు కాబట్టి ప్రతి ఒక్కరూ అరవై ఐదు చేస్తేనే రిటైర్మెంట్ కావాలి. కాబట్టి శేష జీవితము రామరాజు అన్న గారు, తర్వాత వదిన గారు, వాళ్ళ పిల్లలు, అల్లుళ్ళు అందరూ ఆయుష్ ఆరోగ్యాలతో అందరూ బాగుండాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షునికి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
Thank you sir.
Respected Sri P V Ramaraj sir and all dignitaries on the dais and all family members and all employees of the electricity department. It is high time to take the I say the Ramaraju is known to me for last about twenty years. I want to say one thing.